Pragnapur Mallanna Sagar నిర్వాసితుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఆవేదన వ్యక్తం చేశారు. ముట్రాజ్పల్లి R&R colony వాసుల బాధలు వర్ణనాతీతమన్నారు. 12 గ్రామాల ప్రజలు 2500 కుటుంబాల పరిస్థితి దయనీయంగా మారుతాయని దుయ్యబట్టారు. పరిహారం అందని 760 కుటుంబాల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు.
పేరుతో మల్లన్న సాగరం ఆ చెరువు కింద ఉన్నటువంటి దాదాపు 14 గ్రామాలకు సంబంధించినటువంటి 2200 కుటుంబాలను, 12,000 పైగా జనాభాను అక్కడి నుంచి బలవంతాన ఖాళీ చేయించి ఇక్కడ ఆర్ఆర్ ప్యాకేజ్ పేరుతో ఈ ప్రాంతంలో ప్రజ్ఞాపూర్ దగ్గర కాలనీ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇవాళ ఈ కాలనీని మేము విజిట్ చేశాం. ఇక్కడ ఉన్న ప్రజల బాధలు వర్ణనాతీతం. ఇవాళ ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు ఓట్లు వేయించే గెలిపించినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి కేసీఆర్ గారేమో వాళ్ళకి దొరకడు. అసెంబ్లీలో వాళ్ళ గురించి చెప్పేవాడు ఎవరు తెలవదు. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీగా మేము రావటం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అయినా వాళ్ళైనా వచ్చి సరే అక్కడ పాత ఏం జరిగిందో మేము బాధ్యత తీసుకుంటాం చేస్తామని వీళ్ళు రారు. అసలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో దాదాపు 2200 కుటుంబాలు వేరు కేటాయిస్తే అక్కడ ఏ సౌకర్యాలు లేకపోవటం వల్ల అక్కడ ఇంకా కొంతమంది వాళ్ళకి ఏమి రిజిస్ట్రేషన్లు లేకపోతే కేటాయింపులు జరగకపోయినా 700 ఏళ్లలో వాళ్ళు వచ్చేసి ఉంటున్నారు. అంటే ఇక్కడ కేటాయించబడిన వాళ్ళకి కూడా ఇప్పుడు ఇల్లు లేవు. మరోవైపు కొన్ని చోట్ల కేటాయించిన చోట శవాలు పక్కనే కాలుస్తున్నారు. దానిలో కూడా అంటే కొంతమందికి ఇచ్చిన స్థలాల్లోనే వేరే శ్మశాన వాటికి లేకపోబట్టి అక్కడ శవాలను అక్కడే కాలుస్తూ ఉన్నారు. మరోవైపు ఒక ఇల్లు నేను చూశాను. అక్కడ వేముల నాగమ్మ అనే ఆమె ఇల్లు. ఆమె కొడుకు పెళ్ళైంది, నలుగురు పిల్లలు. ఆమెకు ఈయనకు ఆ కొడుక్కి ఇద్దరు కలిపి ఒకే ఇల్లు ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ అంటే మేమే చాలా గొప్పగా ఉంటుంది అనుకున్నాం. డబుల్ బెడ్రూమ్లో వంట చేసుకోవడానికి ఇద్దరు ఆడవాళ్ళు నిలబడి వంట చేయాలంటే కుదరదు. అదేవిధంగా ఒక్క రూమ్లో భార్యాభర్తలు అని చెప్పేవాడు, ఒక్కళ్ళు కూడా పడుకోవడానికి లేదు. మరి అదేమి ఆ స్థలం అది ఎలా సరిపోతుందో ఎలా ఆలోచన చేశారో మాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా ఆ డబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఆ ఇల్లు వెనక నుంచి వర్షం కొడుతుంటే గోడల లోపల నుంచి వచ్చి ఆ ఇల్లు అంతా కూడా మునిగిపోతా ఉంది. అసెంబ్లీలో కూడా అవకాశం దొరికితే ఈ అంశాలను ప్రస్తావన చేస్తాం. నిర్వాసితులకు స్పష్టమైన విధానం ఉండాలి. వాళ్ళు ఏమైనా భూములు కోల్పోతే ఆ భూములకు ప్రత్యామ్నాయ భూములే చూపెట్టాలి తప్పితే తీసుకెళ్లి ఎక్కడో పడేసి మీరు ఇచ్చే డబ్బులు కూడా ఇంతవరకు పూర్తిగా వేయకుండా దిక్కుమాలినటువంటి దిక్కులేని వాళ్ళుగా చేయకూడదు. దానిపైన కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ మల్లన్న సాగర్ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ 12 గ్రామాలు 14 గ్రామాలు వస్తే వాళ్ళకి ఆ ఊరి మీద ఉన్నటువంటి సెంటిమెంట్, ఆ ఊరి మీద ఉన్నటువంటి మమకారం ఎలాంటిదంటే ఇక్కడ మొత్తం ఈ ప్రాంతం పేరు పెట్టాలన్న వాళ్ళు ఒప్పుకోలేదు. మా గ్రామంలో ఎన్నిళ్ళు ఒక చోట ఇస్తే మా పాత గ్రామం పేరే పెట్టుకుంటామని ఆ పేర్లు కూడా పెట్టుకున్నారు.